బీఆర్ఎస్ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి అధికారులు బిగ్ షాక్ ఇచ్చారు గుంలపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని హెచ్ఎండీఏ హెచ్ఎండి వందల గజాల స్థలం ఆక్రమించి ఆయన కాలేజీ కోసం మల్లారెడ్డి రోడ్డు వేసుకున్నట్లు తీవ్ర ఆరోపణలు ఉన్నాయి దీనిపై గతంలో మేడ్చల్ మల్కాజగిరి ఎంపీగా ఉన్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో అధికారులకు ఫిర్యాదు చేశారు ఈ మేరకు హెచ్ఎండీఏ ఆక్రమణపై మేడ్చల్ కలెక్టర్ దృష్టి పెట్టారు హెచ్ఎండి అక్రమంగా ఏర్పాటు చేసిన రోడ్డును తొలగించాలని సంబంధిత తో మల్లారెడ్డి కాలేజీ కోసం వేసిన రోడ్డును అధికారులు తాజాగా తొలగించారు Thank <laughs> you. ఈరోజు ముళ్ళపుచ్చంపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల కమలానగర్ ఏరియాలోని హెచ్ఎండి లేఅవుట్ ఏదైతే గతంలో పనిచేసిన లేఅట్ నెంబర్ సిక్స్టీ వన్ ఆబ్లిక్ హెచ్ టూ థౌజండ్ ఫోర్ గ్రేటెడ్ టెన్ లెవెన్ టూ థౌజండ్ ఫోర్ ప్రకారంగా ఇది కమలానగర్ ఉన్నటువంటి లేఅవుట్ ఇది పార్క్ కింద అప్రూవ్డ్ కావాల్సిన లేవర్ ద్వారా వచ్చింది దీన్ని గతంలో దీన్ని ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్కి అయితే తోవా అనుకూలంగా ఉండదని రోడ్డు కింద దీన్ని పది గుంటలు ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా దాన్ని ఇప్పుడు మళ్ళీ మనము ఇంటి బస్సుల వాళ్ళు దానికి మనకు అనుకూలంగా ఒక పన్నెండు వందలు కదా చేయడం జరిగింది పక్కకు అనుకూలని దాన్ని కాకుండా మనకి హెచ్ఎండి ఏదైతే ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోమచ్చింది కాబట్టి మా ఏం తీసుకోవడానికి ఇది ఈరోజు డిస్మెంటీ చేస్తుంది త్రీ ఎయిట్ ఎయిట్ పి ఫైవ్ ట్వంటీ త్రీ పి ఫైవ్ ట్వంటీ ఫోర్లో భాగంగా పది గుంట దాదాపు పది గుంటల బ్యాండ్ మేము మా దగ్గర వరకు తీసుకోవడం జరిగింది